డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ అమలాపురం కొంకపల్లి సత్యమ్మ తల్లి గుడి ఆవరణలో జరిగే ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ కార్తీక వన సమారాధన తెలుగు రాష్ట్రాల నుంచి శెట్టిబలిజ సోదరులు రావడం జరుగుతుందని, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఈ కార్తీక వన సమారాధన ప్రారంభించడం జరిగిందని, మొదటిసారి జరిగిన సమావేశంలో దాదాపు యాభై వేల మంది హాజరవడం జరిగిందని, ఇప్పుడు జరిగే కార్యక్రమానికి సుమారు లక్షా యాభై వేల మంది హాజరవుతారని, పాత్రికేయ మిత్రులు ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి తమ సంపూర్ణ సహకారాలు అందించాలని కోరారు. ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు మాట్లాడుతూ ఈ సభకు శెట్టిబలిజ సోదరులందరూ కదలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వాసంశెట్టి సతీష్, పిచ్చేటి చంద్రమౌళి, నాగేంద్ర పాల్గొన్నారు.
సమారాధన నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా ఇదే పిలుపుగా భావించి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా యువత అందరూ కూడా ఎక్కడ సైలెన్సర్లు తీయకుండా సెంటర్లో రౌండ్లు వేయటం కానీ, జీరో కట్లు వేయటం కానీ, పబ్లిక్ని ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతమైన ప్రశాంతమైన వాతావరణంలో రేపు చేరుకోవటం, అలాగే అక్కడ నుంచి తిరిగి మళ్ళీ ఇంటికి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా గత రెండు సంవత్సరాల్లో కూడా ఇటు పోలీసులు ఇటు విలేకరులు అందరూ కూడా పూర్తి సహకారాన్ని అందించారు. మరి ఈసారి కూడా మీ అందరి సహకారం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క వన సమారాధనలో ఇంటెన్షన్ ఏమీ లేదు, కేవలం అందరూ ఐక్యతగా ఉంటాం, కులం ఐక్యతగా ఉంటాం, అలాగే ఇతర కులాలతో సఖ్యతగా ఉండటం ఒకటే ఎజెండా. మరి అదే మేము మా పెద్దలం కానీ మేము కానీ అందరం కూడా అదే అక్కడ చెప్తాం. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క విలేకరులు అందరూ ఇక్కడికి వచ్చి మరి మీ మీ యొక్క మీ ద్వారా మా పిలుపుని అందజేద్దామని చెప్పి, అలాగే ప్రశాంతమైన వాతావరణం జరుపుకోవాలని పిలుపునిద్దామని చెప్పి ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క విలేకరు సోదరుడికి పేరు పేరున నా నమస్కారం.
ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజల వనమహోత్సవ సమారాధనకి మరి అధ్యక్షత వహిస్తూ ఆ కార్యక్రమానంతా కూడా తన భుజస్కంధాల మీద వేసుకుని ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో బీసీల యొక్క ఉనికిని కాపాడుతున్నటువంటి మన వాసంశెట్టి సత్యం గారికి కానీ, రేపటి కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా ఉంటూ రూపకల్పన చేసినటువంటి మరి మన రాష్ట్ర మంత్రివర్యులు, కేబినెట్ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు కానీ చాలా అభినందనీయులు. ఈవేళ వన మహోత్సవాలు అంటే ఒక దైవ కార్యక్రమం అది. దాంతోపాటు సంఘ యొక్క ఔన్నత్యాన్ని ఉభయ రాష్ట్రాల్లో చెల్లా చెదురుగా ఉన్న కుటుంబాలన్నీ కూడా ఒక చోట చేర్చడానికి వారు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే మరి ఉభయ రాష్ట్రాల మరి ఈ సమారాధనలో అటు హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, ఏలూరు నుంచి, విశాఖపట్నం నుంచి, రాజమండ్రి, కాకినాడ అన్ని మండలాల మరి కుటుంబాలు, ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాలు అన్నీ కూడా రేపటి సమారాధన జయప్రదం చేస్తారని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మేము మరి మంత్రి గారు చెప్పినట్టు అన్ని కులాలకి మిత్రులమే మేము. ఏ కులంతో కూడా మాకు విభేదాలు లేవు. ఇవాళ భారతదేశంలో బీసీల యొక్క మరి ఎంతో మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ రాజ్యాధికారం తప్ప మరొకటి కాదు మనకి అత్యవసర అవసరం. పార్లమెంట్లో కనుక మనం వెళ్ళగలిగితే, శాసనసభ్యులుగా ఎన్నిక కాగలిగితే మన కమ్యూనిటీస్ అన్నింటినీ కూడా మనం మేలు చేసుకోగలం అనే భావం తప్ప మరొకటి లేదు. దురదృష్టవశాత్తు మరి ఈవేళ ఉన్నటువంటి సంచార జాతులు అన్నీ కూడా ఒకప్పుడు రాజుల దగ్గర చాలా ఉన్నతమైన స్థానాల్లో ఉన్నటువంటి వారు. కానీలో వారిలో పోరాట పటిమ తగ్గడం, సంఘీభావం తగ్గడం వల్ల ఇటువంటి కుల సంఘాల ద్వారా మరి ఆత్మీయ సమావేశాలు, మరి విందు కార్యక్రమాలు చేసుకోపోవడం వల్ల వాళ్ళంతా పలచనైపోయి ఇవాళ ప్రభుత్వాలకు లోపైపోయారు. కానీ ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ మేము తలమానికంగా ఉంటాం. అన్ని కులాలని కూడా మా అన్నదమ్ముల కింద భావించి మేము ఈ కార్యక్రమాన్ని మరి భారీ ఎత్తున జరపడానికి కృషి చేస్తున్నటువంటి సచిన్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ మరి thank you very much sir, thank you అని అంటారు. తప్పకుండా రేపు అందరూ కూడా ఈ వనభోజనాలకు వచ్చి మీ కుటుంబాలతో మరి మాతో పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం.
నా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలండి. చాలా సంతోషం ఉంది, చాలా ఆనందంగా ఉంది. మూడు సంవత్సరాల క్రితం గౌరవ మంత్రివర్యులు సుభాష్ గారు ప్రారంభించారు ఇది ఉభయ రాష్ట్రాల వనభోజనాల కార్యక్రమం. మరి ఈ కార్యక్రమంలో ఈవేళ మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి పెద్దలు గౌరవనీయులు సూర్యనారాయణరావు గారు, ఎమ్మెల్సీ గారు, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మొదటి.
రేపు అనగా ఇరవై నాలుగో తారీఖు, నవంబర్ ఇరవై నాలుగో తారీఖు ఈ యొక్క వన సమారాధన జరుపుకోవడం జరుగుతుంది. మరి ఎవరికైనా పిలుపులు అందకపోతే ఇరు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘీయులకి ఇదే పిలుపుగా భావించి రేపు మరి అందరూ కూడా స్థానిక అమలాపురం ఎత్తు రోడ్డు దగ్గర.